అంబికా శతకం. శ్రీకరంబగు శ్రీపదంబుల శ్రీకరంబగు పద్యముల్ శ్రీకరంబగు మత్త కోకిల శ్రీలు పొంగును పాడినన్ శ్రీకరంబగు పద్యగానము చిత్తమందున మౌదమా శ్రీకరంబగు పద్యమాలను చేసి యుజు నంబకున్. శ్రీనివాసము లోకమంతయు చిత్రమైనది సృష్టియున్ మా శివాసము మంత్రమందున మంత్రరూపిణి మాతయే కానరానిది సృష్టిలోనను కల్పితంబగు శక్తియే ఆన చేసిన కాలచక్రము అద్భుతంబుగ సాగిడిన్. చిత్తమందున పుట్టినట్టివి శ్రీకరంబగు పద్యముల్ మత్త కోకిల పద్యమాలను మాత నీకిదే భక్తితో చిత్తశుద్ధిగా చేయుచుంటిని చిత్తమంతయు పొంగెడిన్ చిత్తమంతయు నిండిపోయెను చిత్రమైనది రూపమున్. శ్రీలు పొంగెడి శ్రీనివాసము శ్రీపురంబది చక్రమే మేలు మేలగు మంత్ర భావన మేలు అక్షర బీజమే వేలు వందలు వేల లక్షల వేల కోట్లును చేయగన్ పాలు పొంగిన భంగియౌగద పావనంబగు జన్మమున్.
శ్రీలు
నిచ్చెడి తల్లి నీవట చిత్తమంతయు నీవెలే మేలు చూపుల జాలి గుండెల మీన నేత్రివి ఈశ్వరి. చాలకున్నవి రెండు కన్నులు చక్కనైనది రూపమున్ మూల కారణ శక్తి వీవును ముక్తినిచ్చెడి తల్లివే.